హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రీతం గౌడ్. ఈరోజు మనము స్లాబ్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే, మనం ఇప్పుడు స్లాబ్ వేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి దాని గురించి మాట్లాడదాం. ఇందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనము స్లాబ్ షటరింగ్ అంటే మన భాషలో చెప్పుకోవడం అంటే డబ్బా కొడతామంటారు అనమాట. సో దీన్ని లెవెల్ లైన్ అన్నీ ప్రాపర్గా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బీమ్స్ ఉన్నాయి కదా, ఈ బీమ్స్ దగ్గర లైన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దీనిపైనే మనకు వాల్స్ వస్తాయి. ఇవి ప్రాపర్ లైన్లో ఉంటేనే మనకు పైన వాల్స్ కూడా ఒక ప్రాపర్ లైన్లో ఉంటే లోడ్ కూడా ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టీల్. స్టీల్ ఎలా కడుతున్నారు, అది వన్ వే స్లాబ్ ఉందా, టూ వే స్లాబ్ ఉందా, అండ్ మనం ఇంజనీర్ దగ్గర తీసుకున్న డ్రాయింగ్స్కి మనం కట్టే స్టీల్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆ స్పేసింగ్ అంటే మనకు రాడ్ టు రాడ్ మధ్య డిస్టెన్స్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీని త్రూనే మనకు లోడ్ అనేది ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట బీమ్స్లోకి, బీమ్స్ నుంచి కాలమ్స్ అంటే దాని కిందకి వెళ్తుంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి Concrete. Concrete లో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రపోర్షన్ అనేది కరెక్ట్ కలుపుతున్నామా లేదా, అండ్ వాటర్ కాంటెంట్ అనేది తక్కువ ఉండాలి. వాటర్ కాంటెంట్ ఎంత తక్కువ ఉంటే మనకు స్ట్రెంత్ అంత ప్రాపర్గా వస్తుంది. నెక్స్ట్ ప్రపోర్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనము ఈ కంకర, ఇసుక అనేటివి ఎంత వేస్తున్నాము అనేది ఒక ఇంజనీర్తో ప్రాపర్ గైడ్లైన్స్ తోటి వెళ్తే మనకు స్ట్రెంత్ అనేది ప్రాపర్గా వస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ఆల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేస్తున్నాం. మనం మనం ఏ సిమెంట్ యూజ్ చేసామన్నది కాదు, దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఇందులో కంకర ఎంత వేస్తున్నాం, ఇసుక ఎంత వేస్తున్నాము, అన్ని ప్రపోర్షన్ ప్రకారం వేస్తున్నామా లేదా, వాటర్ అనేది కరెక్ట్గా కలుపుతున్నామా లేదా అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ ఈ పైన ఫ్లోర్స్కి వచ్చేసేసి వాటర్ ప్రూఫింగ్ లిక్విడ్ కూడా మనం యూజ్ చేస్తాం అనమాట. ఈ స్లాబ్ నుండి వాటర్ లీక్ అవ్వకుండా ఉండడానికి అది చాలా యూజ్ అవుతుంది. ఈ Concrete పోర్ చేసిన తర్వాత మనము ఖచ్చితంగా వైబ్రేటర్స్ అనేవి యూజ్ చేయాలి. ఈ pin vibrator and plate vibrator అని టూ టైప్స్ ఆఫ్ వైబ్రేటర్స్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనకు హనీకుమ్ రాకుండా ఉంటుంది. హనీకుమ్ అంటే మనకు ఈ కంకర అనేది తేలకుండా ఉంటుంది. కంకర తేలకుండా ఉంటేనే మనకు స్ట్రెంగ్త్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థం అనమాట.